మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మండెంట ఎండలో కూడా లెక్క చేయకుండా ఈరోజు మన రాయచోటి సాధన కోసం ఇక్కడ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మిత్రులారా, మనం ఈరోజు ఇక్కడ ఎందుకు కూర్చున్నాం? అధికారం కోసమా, లేదంటే ఏమన్నా ఉద్యోగాల కోసమా? కాదు, మన రాయచోటి ఆత్మగౌరవం కోసం ఈరోజు మనం ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, ఈ మ్యాపు ఒక గీతలతో గీసిన కాగితం కాదు, ఇది మన రాయచోటి ఆత్మగౌరవం. ఈ ప్రాంతాలు మన రాయచోటితో చాలా అనుబంధంగా ఉన్నాయి. అటువంటి ప్రాంతాలకు, అటువంటి అన్నమయ్య జిల్లాకు ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఇక్కడ ఉన్న ప్రజల గొంతులను కోయడం జరిగింది. కేవలం కూటమి ప్రభుత్వం ఒక కక్షపూరితమైన కుట్ర పన్ని మన రాయచోటిను ఈరోజు వదిలివేయడం, రాయచోటి వాసులకు అనాథులు చేయడం జరిగింది. భారతదేశం చరిత్రలో ఏ రోజు కూడా ఏర్పాటు అయిన జిల్లాను ఎత్తిన దాఖలాలు భారతదేశం చరిత్రలో లేదు. ఆ విధంగా మనకు గత ఒక సంవత్సరం నుండి మభ్య పెడుతూ అన్నమయ్య జిల్లా అదేవిధంగా కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లాను కేంద్రంగానే కొనసాగితాం కొనసాగిస్తామని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలకు నమ్మబలికి కేవలం ఎలాంటి మన అభిప్రాయం పరిగణ పరిగణలోకి తీసుకోకుండా, ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా కేవలం ఇక్కడ ఉన్న ప్రాంత వాసులకు చాలా అన్యాయం చేయడం జరిగింది, చాలా దుర్మార్గం చేయడం జరిగింది. ఒక జిల్లా ఉంటే అభివృద్ధి చెందుతుంది, ఎన్నో సంస్కరణలు వస్తాయి, ఎన్నో విద్యా సంస్థలు వస్తాయని చెప్పి ఆ ఉద్దేశంతో అప్పటి వైసీపీ ప్రభుత్వం భౌగోళికపరంగా, సాంస్కృతిక పరంగా, శాస్త్రీయంగా ఇక్కడ జిల్లాను ఏర్పాటు చేస్తే అటువంటి జిల్లాను ఈరోజు దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం మదనపల్లికు తరలించడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఏ రోజు కూడా మదనపల్లి ప్రాంతానికి జిల్లా చేయొద్దని చెప్పి చెప్పలేదు. ఏ రోజు కూడా కోడూరు వాళ్లను అన్యాయం చేయండి అని చెప్పి మనం చెప్పలేదు. ఏ రోజు కూడా రాజంపేట వాళ్ళను అన్యాయం చేయవద్దు అని చెప్పి చెప్పడం లేదు. కానీ మనం మౌనంగా ఉన్నాం. ఎందుకంటే మా రాయచోటి జిల్లా ఉంది, మన అన్నమయ్య జిల్లా కొనసాగుతూ ఉంది అని చెప్పి అలాంటి ఉద్దేశంలో మనం ఉంటే మమ్మల్ని మభ్యపెట్టి కేవలం మూడు రోజుల్లో నిర్ణయం తీసుకొని మీరు జిల్లా తరలించడం జరిగింది. ఇది ఎంతవరకు భావ్యం, ఎంతవరకు సమంజసమని చెప్పి ఈరోజు మనము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా రాయచోటి మా మా ఆత్మ గౌరవాన్ని దెబ్బ తీస్తే మనం ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మన రాయచోటి ఒక జిల్లాగా ఏర్పడి అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ ఎన్నో విద్యా సంస్థలు వస్తున్నాయి. రెండు సంవత్సరాలైంది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ రెండు సంవత్సరాల్లో ఎన్నో ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. వచ్చిన విద్యా సంస్థలు తరలిపోతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నా నేను సూటిగా. మన అన్నమయ్య జిల్లాకు రాయచోటికు యునాని మెడికల్ కాలేజ్ శాంక్షన్ అవ్వడం జరిగింది, భూమి కూడా కేటాయించడం జరిగింది. తరలిపోతూ ఉంటే ఏం చూస్తున్నారు? కళ్ళు మూసుకొని ఉన్నారా? జిల్లా తరలిపోతూ ఉంటే మీ స్వలాభం కోసం, మీ అధికారం కాపాడుకోవడానికి, మీ మీ అన్ని మీ బాధ్యతలు కాపాడుకోవడానికి మీరు మౌనంగా ఉన్నారా అని చెప్పి ఈరోజు రాయచోటి ప్రజల తరపు నుండి అడుగుతున్నాం. రాయచోటి ప్రజలు ఈరోజు అనాథులు కావడం జరిగింది. చాలా ఆవేదనతో ఉన్నారు, చాలా బాధతో ఉన్నారు. ఎందుకంటే ఏ ఒక్క మనిషికి కూడా ఏ ఒక్క అధికారం ఇచ్చి అధికారం తీసుకున్న తర్వాత ఎంత బాధ కలుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఒక్క ప్రాంతానికి ఒక హోదా ఇచ్చి నిర్దాక్షిణ్యంగా లాక్కుంటే ఎంత బాధ ఉంటుందో మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు మండలాలు మనకు కేవలం ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూర ప్రాంతంలో ఉన్నాయి. వాళ్ళ అనుబంధాలు రాయచోటితో కొనసాగుతున్నాయి. కాబట్టి మనం ఈరోజు రాయచోటిను కొత్త జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఈరోజు కే కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మన నిరాహార దీక్షలు ఇలాగే కొనసాగుతాయి, మన నిరసనలు ఇలాగే కొనసాగుతాయని చెప్పి ఈ కే కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.